హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖలో అటు దేశంలోని ఇటు రాష్ట్రంలోని మార్పు కోసం మరియు మేలు కోసం ఆల్ కమ్యూనిటీ ఫెడరేషన్ పార్టీ ఆఫ్ ఇండియా పార్టీని స్థాపించామని సిఎఫ్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు దాసరి రాంబాబు అన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం విశాఖ డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో జరిగిన పార్టీ కార్యకర్తల తొలి సమావేశం పరిచయ వేదిక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కార్యక్రమానికి ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సేవ లక్ష్యంగా ప్రజలతో కలిసి ప్రజా సమస్యల కొరకు పోరాడతామని, అదేవిధంగా ప్రతి కుటుంబం సుఖంగా జీవించాలని సంకల్పంతో ఈ యొక్క పార్టీని ఆవిర్భవించామని, ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి వారి సమస్యలను ఎప్పటికప్పుడు నివృత్తం చేసుకుని ప్రజల్లోకి వెళ్ళి కొత్త ఆలోచనతో కొత్త దిశగా ప్రజా సంక్షేమ దిశగా మా పార్టీ పనిచేస్తుందని అన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
థామస్ గారు.
ఒకసారి అలా చూడండి సార్.
పేద పాస్టర్లు, పేద ఇమామ్స్, పేద బ్రాహ్మణులు. అంటే బ్రాహ్మణులు అంటే పూజారులు. సో ఇక్కడ ఫస్ట్ పూజారులకి విషయం చెప్తే, పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి, తిరుపతి అవ్వచ్చు, అన్నవరం అవ్వచ్చు, ఇవి ఉన్నాయనుకోండి, అవి గవర్నమెంట్ అండర్లో ఉంటాయి. సో దాని కమిటీ ఉంటుంది, శాలరీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. చిన్న చిన్న గుళ్ళు పూజారులకి ఏముండవు. ఆ పూజారిని ఆయన చేసే పూజను బట్టి దీన్ని బట్టి ప్రేమించి ఎవరిని ఇస్తే ఇవ్వచ్చు. ఈ రోజులో అంత కానుక కూడా ఎవరు క్రిస్టియన్స్కి ఇచ్చినంత కానుక కూడా హిందూస్కి రావు. సో అక్కడ కండిషన్స్, ఆయన పెట్టిన కండిషన్ కాకుండా మన పార్టీలో ఒక కండిషన్ పెట్టాం. అదేంటంటే వాళ్ళకి పూజారి ఏంటే చాలు 6,000 మన ఎజెండా ప్రకారం ఎవ్రీ మంత్ 6,000 రావాలని. అలాగే ఇమాం పెద్ద మసీదులకు అక్కర్లేదు, మక్కా మసీదులాగా ఉంటాయి కాకుండా చిన్న మసీదులకి 6,000, పాస్టర్స్కి 6,000. బట్ కండిషన్ అక్కడికి మనకి తేడా ఏంటంటే, ఒక పాస్టర్ చర్చు చాలా ప్రయాసతో ఒక్క మెంబర్తో, ఇద్దరు మెంబర్లతో, ఐదుగురు మెంబర్లతో 10 కుటుంబాలు దర్శించి తన కుటుంబం కంటే సంఘస్థ బిడ్డలే చాలా గొప్ప అని చెప్పి వాళ్ళ కోసం ప్రయాసపడే పాస్టర్.
నమస్తే అండి.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ బండారు సతీష్ కుమార్ అండి. నేను మన వ్యవస్థాపకులు ఏషియా పార్టీ వ్యవస్థాపకులు దాసరి రాంబాబు గారు ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి చాలా జయప్రదం జరిగింది. చాలా దూర దూర ప్రదేశాల నుంచి వచ్చి మీ అమూల్యమైన సందేశాలను ఇచ్చి చాలా విజయవంతం చేసినందుకు అందరికీ నాకు ధన్యవాదాలండి.
ఏసీఎఫ్ ఆల్ కమ్యూనిటీస్ ఫెడరేషన్ పార్టీ వ్యవస్థాపన నిమిత్తమై దాసరి రాంబాబు గారు నిర్వహించిన అల్లూరు విజ్ఞాన కేంద్రంలో ఈ సభని జయప్రదం అందరూ చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ ఆల్ కమ్యూనిటీ ఫెడరేషన్ యొక్క జయాలు సేవ మా లక్ష్యము, ఈ సమస్యలు మా బాధ్యత, ప్రజలే మా బలము, మార్పు కోసం మేలు కోసం ప్రజల నమ్మకం మా జవాబుదారితనం, ప్రతి ఇంటి అభివృద్ధి, ప్రతి మనిషి విశ్వాసము, సంక్షేమము, సమానత్వము, సుస్థిరత, మంచి పాలన అందించాలని ఈ పార్టీ ముఖ్య ఉద్దేశము. నేషనల్ సెక్రటరీగా నేను చెప్తున్నాను. ఈరోజు ఇది సమావేశం అయిన తర్వాత మేము మిగతా కార్యక్రమం చేయడానికి మేము జూబ్లీ హిల్స్లో మేము బై ఎలక్షన్లో మేము పోటీ చేయడానికి అనుకున్నాం, కానీ కొన్ని అనివార్య కార్యాలు అవ్వలేదు. నెక్స్ట్ స్థానిక ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాము. ఈ యొక్క ACF all federation community federation party ఇంకా దిగ్విజయంగా అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరు ఈ పార్టీ తాలూకా జయం నచ్చి తర్వాత మా పార్టీలో చేరిన తర్వాత ప్రతి ఒక్కరు సభ్యత్వం పొంది ఫ్యూచర్లో అనేక మేలు, ప్రతి కుటుంబం మేలు పొందాలనే ఉద్దేశం మీద మేము సాయశక్తులా ఈ పార్టీ తరఫున ప్రయత్నిస్తున్నాం. ఈ పార్టీ తరఫున నేషనల్ జనరల్ సెక్రటరీగా నేను యొక్క సభాముఖంగా తెలియజేయడానికి ఎంతో సంతోషపడుచున్నాను.
ముఖ్యంగా ఏసీఎఫ్ పార్టీ ఫౌండర్ చైర్మన్ గారు మరి దాసరి రాంబాబు గారు మమ్మల్ని నేషనల్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఆ కారణంగా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇతర రాష్ట్రాల్లో విశాఖపట్నంలో మరి పార్టీ యొక్క మీటింగు జరగడానికి ఏర్పాటయింది. సామాజిక వర్గ ప్రజలకు అందుబాటులో ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా అధికారాన్ని కలిగి రాజరికాన్ని కలిగి ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశాన్ని మరి పేదలు ఒక దృష్టిలో పెట్టుకుని మన ఫౌండర్ గారు ప్రతి ఒక్కరు ప్రతి నియోజకవర్గము, ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రం ఈ పార్టీని బలోపేతం చేయాలని ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఈరోజు ఈ పార్టీ మేము మీటింగ్ను ఏర్పాటు చేసుకోవడానికి చర్చించడానికి జరిగింది. దీని కొరకు మా వంతుగా ఇంటర్నేషనల్గా మరి ఇండియా లెవెల్లో మా వంతుగా పనిచేస్తున్నాం.
ఏసీఎఫ్ పార్టీలో కర్ణాటక రాష్ట్రానికి జనరల్ సెక్రటరీగా మరి నేను ఎన్నిక కావించబడినాను. ఏసీఎఫ్ పార్టీ యొక్క మరి ఉద్దేశములు, లక్ష్యాలు, వాటి యొక్క మరి లక్ష్య సాధన కోసం వారు ఏర్పరచుకున్నటువంటి నియమ నిబంధనలేమి, ఇవన్నీ కూడా నచ్చి మరి పేదల పక్షముగాను మరి ముఖ్యంగా అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తామనేటువంటి వారు ఏర్పరచుకున్నటువంటి లక్ష్యాలను మరి ఆకర్షించబడి నేను ఈ పార్టీలోనికి రావడం జరిగింది. మరి వాటి కోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటున్నాం మా పార్టీ నాయకులు.
తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా బాధ్యతలు ఇవ్వడం నాకు జరిగింది. చాలామంది తెలంగాణ ప్రాంతంలో నిరుపేదలు, కరుడుగట్టినటువంటి పేదరికంలో ఉన్నటువంటి యొక్క బిడ్డల కోసము ఈ దినము ఏసీఎఫ్ పార్టీ వారికి సహాయం చేయడం కోసము, పేదలైనటువంటి వారి కోసము, వారి ఉద్యోగ అవకాశాలు కానీ ఉన్నతమైనటువంటి యొక్క స్థితి విషయంలో వారిని ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంచాలనేటువంటి ఉద్దేశాన్ని బట్టి మా పార్టీ అధినేత అధ్యక్షులు దాసరి రాంబాబు గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము వారి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. 2028లో మా యొక్క పార్టీ తరపు నుంచి తెలంగాణలో మేము పోటీ చేయడము, మరి అనేకమైనటువంటి యొక్క కొన్ని సీట్లు మేము తెచ్చుకోవడం కూడా జరుగుతుంది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు వందనాలు తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు, తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా మేము రోడ్డు యాత్ర చేస్తూ ప్రతి జిల్లాలో మీటింగ్ పెట్టదలుచుకున్నాం. ఆల్రెడీ కమిటీలు స్టార్ట్ చేస్తున్నాం ప్రతి జిల్లాలోనూ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కమిటీలు అయిపోయి కర్ణాటకలో కూడా స్టార్ట్ అవుతుంది. అలాగే తమిళనాడు, అలాగే అన్ని రాష్ట్రాలు, ఢిల్లీ, మహారాష్ట్ర అన్నింటిలోనూ, జమ్మూ కాశ్మీర్లో కూడా మాకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. సో జాతీయ పరంగా మా మొత్తం అంతా పార్టీ నెక్స్ట్ ఇయర్ మే లోపల మొత్తం అంతా మేము ప్రారంభించినట్టే.
ఇప్పుడు ఆల్రెడీ.
నా పేరు దాసరి రాంబాబు అండి. నేను ఏసియా పార్టీ వ్యవస్థాపకుడిగా ఈరోజు ఫస్ట్ మీటింగ్ స్టార్ట్ చేశాము. ఈ మీటింగ్లో తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి ఇంపార్టెంట్ పీపుల్స్ పిలిచాం. సక్సెస్ఫుల్గా వర్షం అయినా సరే వచ్చారు. మీటింగ్ సక్సెస్ఫుల్గా అయింది. మా ఎజెండా అందరికీ వివరించాము. మా పార్టీ ఉద్దేశం అంటే తెలియజేశాము. పార్టీ ఎలా నడుస్తుంది, పార్టీకి కావాల్సిన కమిటీ మెంబర్స్ ఎలా వేసుకోవాలి, డీటెయిల్స్ అన్నీ ఇవాళ ఇక్కడ వివరించుకొని చర్చించుకున్న పిమ్మట ఒక నిర్ణయానికి వచ్చాము. సో 2023లో తెలంగాణలో అధికారంలోకి రావటం ఖాయం. అలాగే జనవరిలో జరిగే స్థానిక సంస్థ ఎలక్షన్లో మేము మా పార్టీ పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. తర్వాత కర్ణాటకలో కూడా ప్రారంభించడం నిర్ణయించుకున్నాం. అలాగే ఢిల్లీలో కూడా. ఇక్కడ నుంచి అలాగే అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాల్లోనూ మా పార్టీ ముందుకెళ్ళి అక్కడ ఏదో ఒక పార్టీతో ఎలియన్స్లో ఉండి పార్లమెంట్లో కనీసం 100 సీట్లు సాధించాలని, మా ఎలియన్స్ పార్టీ అంతా కలిపి 200 పై అబోవ్ ఉండి ప్రముఖ ప్రత్యేకంగా ప్రశ్నించే స్థాయికి మేము ఎదగాలని మా పార్టీ నిర్ణయం తీసుకుంది. అందుకే మేము దానికి అనుగుణంగా మేము నిర్ణయం తీసుకున్న ప్రకారంగా నడుచుకుంటున్నాం. అలాగే ఎన్నో పార్టీలు, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానీ అందరూ కష్టపడుతున్నారు. కష్టపడ్డది అంటలేదు కానీ కొన్ని ఏదో ఒక మైనస్ ఉండిపోతుంది. ఆ మైనస్ అన్ని మేము క్యాచ్ చేసుకుని వాటిని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాం. ప్లస్ కులాలు, మతాలు ఈ విభజన ఎక్కువైపోయింది తెలుగుదేశం వైసీపీ వచ్చిన తర్వాత. సో మాకు ఎలక్షన్ సమయంలో మాత్రమే కులాలు మతాలు చూస్తాం తప్ప మిగతా అంతా అన్నదమ్ముల్లాగా ఉండాలన్నది మా పార్టీ సిద్ధాంతం.